ఈ రోజు మనం భారతదేశం ఎదుర్కొంటున్న మూడు పెద్ద సవాళ్ల గురించి మాట్లాడుకోబోతున్నాం. అధికారం, టెక్నాలజీ, ఇంకా ఫైనాన్స్. ఈ మూడు రంగాల్లో ప్రస్తుతం ఏం జరుగుతోందో వివరంగా చూద్దాం. ముందుగా దేశంలో ఎన్నికలు నిర్వహించే అధికారులకి జీవితకాలం పాటు చట్టపరమైన రక్షణ కల్పించే ఒక కొత్త చట్టం గురించి తెలుసుకుందాం. అసలు సుప్రీంకోర్టు ఈ చట్టాన్ని ఎందుకు సమీక్షిస్తోంది? ఆ తరువాత సైన్స్ అండ్ స్పేస్ ప్రపంచంలోకి వెళ్దాం. భారతదేశానికి అత్యంత నమ్మకమైన రాకెట్ వరుసగా రెండోసారి ఫెయిలవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ వైఫల్యం వెనుక అసలు కారణమేంటో అన్వేషిద్దాం. ఇక చివరగా ఆర్థిక రంగం. మన దేశంలోకి విదేశీ డబ్బు ఎలా వస్తుంది, ఎలా వెళ్తుంది అనే దానిపై కొన్ని కొత్త రూల్స్ వచ్చాయి. కొంచెం క్లిష్టంగా అనిపించినా వాటిని సులభంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మరి మొదటి కథలోకి వెళ్ళిపోదాం. ఇదొక వివాదాస్పదమైన కొత్త చట్టం చుట్టూ తిరుగుతుంది. ఈ సమస్యకి మూలం రెండు వేల ఇరవై మూడులో వచ్చిన ఒక చట్టంలోని సెక్షన్ పదహారు. దీని ప్రకారం చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇంకా ఎలక్షన్ కమిషనర్ల మీద వాళ్ల డ్యూటీకి సంబంధించి ఎలాంటి సివిల్ లేదా క్రిమినల్ కేసులు పెట్టలేరట. అది కూడా వాళ్ల జీవితాంతం. ఇక్కడ పెటీషనర్లు ఏమంటున్నారంటే, రాజ్యాంగాన్ని రాసినవాళ్లు కూడా ఇవ్వనంత రక్షణను ఈ చట్టం కల్పిస్తోందని. ఇలా చేయడం వల్ల ఇతర పెద్ద అధికారులకి లేని ఒక స్పెషల్ స్టేటస్ వీళ్లకొస్తోంది. ఇది సమానత్వానికి విరుద్ధం కదా అనేది వాళ్ల వాదన. ఈ స్లైడ్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. ఉదాహరణకి రాష్ట్రపతికి వాళ్ల పదవిలో ఉన్నంతవరకే రక్షణ ఉంటుంది. కానీ ఈ కొత్త చట్టం ప్రకారం ఎన్నికల అధికారులకు వచ్చే రక్షణ మాత్రం పర్మనెంట్, జీవితాంతం ఉంటుంది. ఈ కొత్త చట్టం వల్ల అధికారులలో జవాబుదారీతనం తగ్గిపోతోందని, దానివల్ల నిష్పక్షపాతంగా జరగాల్సిన ఎన్నికల వ్యవస్థకే ప్రమాదం రావచ్చని విమర్శకులు అంటున్నారు. అధికారులను ప్రశ్నించే అవకాశమే లేకపోతే ఇక పారదర్శకత ఎక్కడ ఉంటుంది? ఈ స్లైడ్ చూడండి. ఎన్నికల కమిషనర్లను ఎంపిక చేసే ప్రక్రియలో వచ్చిన మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని దశాబ్దాలుగా ఎన్నో కమిటీలు, చివరికి సుప్రీంకోర్టు కూడా ఆ సెలక్షన్ కమిటీలో న్యాయ వ్యవస్థ నుంచి ఒకరిని, అంటే చీఫ్ జస్టిస్ని పెట్టమని చెప్పాయి. కానీ రెండు వేల ఇరవై మూడు చట్టం మాత్రం ఆ సిఫార్సును పక్కన పెట్టి కేంద్ర ప్రభుత్వ మంత్రిని చేర్చింది. సరే, ఇప్పుడు అధికారం అనే అంశం నుంచి కాస్త టెక్నాలజీ వైపు వెళ్దాం. ఇక్కడ మనం భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ అంటే ఇస్రో ఎదుర్కొంటున్న ఒక టెక్నికల్ ఛాలెంజ్ గురించి మాట్లాడుకుందాం. పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ అంటే పిఎస్ఎల్వి. దీన్ని ఇండియాకి వర్క్ హార్స్ రాకెట్ అంటారు, ఎందుకంటే అంత నమ్మకమైనది. అలాంటి రాకెట్ ఇలా వెంట వెంటనే ఫెయిల్ అవ్వడం నిజంగా పెద్ద ఎదురుదెబ్బి. అసలు ఈ పిఎస్ఎల్వి రాకెట్ నాలుగు దశల్లో పనిచేస్తుంది. ప్రతి దశకి ఒక ప్రత్యేకమైన పని ఉంటుందన్నమాట. ఒక శాటిలైట్ని కరెక్ట్గా దాని కక్షలోకి పంపాలంటే ఈ నాలుగు దశలు ఒకదాని తర్వాత ఒకటి ఖచ్చితంగా పనిచేయాలి. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ రెండు ఫెయిల్యూర్స్లోనూ సమస్య ఒకే చోట వచ్చింది. ప్రయోగంలోని ఒకే కీలకమైన దశలో లోపం రిపీట్ అయింది. ఇంతకీ ఆ లోపం ఎక్కడ జరిగిందో చూద్దామా? సో ఇక్కడసలు పాయింట్ ఏంటంటే, ప్రాబ్లం వచ్చింది మూడో దశలో. రాకెట్ను కక్ష్యా వేగానికి దగ్గరగా తీసుకువెళ్లేది ఈ దశే. ఇది చాలా కీలకమైనది. ఈ స్లైడ్ మనకు అసలు సమస్య ఏంటో చూపిస్తుంది. మూడో దశలో అనుకోకుండా ప్రెషర్ తగ్గిపోయింది. దానివల్ల రాకెట్కి కావాల్సినంత తోపుడు బలం అందలేదు. అందుకే అది గంటకు సుమారు ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల వేగాన్ని అందుకోలేకపోయింది. మన చివరి అంశం ఫైనాన్స్.
అంతరిక్ష ప్రయోగాల్లో ఎలాగైతే ఖచ్చితత్వం అవసరమో, అంతర్జాతీయ ఆర్థిక లావాదేవీల్లో కూడా అంతే స్పష్టమైన నియమాలు ఉండాలి కదా. ఈ కొత్త రూల్స్ ఎందుకంటే, ఫారెన్ ఎక్స్చేంజ్ గ్యారంటీల విషయంలో ఇప్పటివరకు ఉన్న గందరగోళాన్ని తగ్గించి అందరికీ ఒకే రకమైన స్పష్టమైన నియమాలను తీసుకురావటం కోసం. అసలు ఈ ఫినాన్షియల్ గ్యారంటీ అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే, ఎవరైనా ఒకరు అప్పు తీర్చలేకపోతే ఆ అప్పును మేం తీరుస్తామని ఇంకొకరిచ్చే హామీ అన్నమాట. అంతర్జాతీయ వ్యాపారానికి ఈ గ్యారంటీలే ఆధారం. వేరే దేశంలో పెట్టే పెట్టుబడుల దగ్గర్నుంచి విదేశాల నుంచి తెచ్చే అప్పుల వరకు అన్నింటికీ ఇవి ఒక భరోసా ఇస్తాయి. ఒకవైపు జవాబుదారీతనం, మరోవైపు స్వాతంత్ర్యం. ఒకవైపు విశ్వసనీయత, మరోవైపు ఉన్నత ఆశయాలు. ఒకవైపు నియంత్రణ, మరోవైపు అభివృద్ధి. వీటిని బ్యాలెన్స్ చేయడమే ఈరోజు మనం చూసిన మూడు కథల్లోని అసలైన సవాలు.